ఎందుకే గంత రందితో కూర్చున్నావు? నేనున్నగా ఎందుకు రంది?
నీతోనే రంది నిన్న కదా అని అంటున్నావా ఇంకా?
ఏమే అన్నం తిన్నావా?
లేదు.
గీ టైం అయింది తినకుండా ఊకుంటావే. వేసుకోరా అన్న అన్నం, టైంకు తినాన్ని. సబ్డీ ఏది?
నాకేం అవసరం లేదు.
ఏంటిదే బావా ఎన్నెళ్ళి తిన్నామని అడుగుతుండు?
టెన్షన్ పడకే, ఇక మంచినీళ్ళు తాగు, టెన్షన్ తక్కువ అవుతుంది.
ఆ? నాకే నీళ్ళద్దు.
నువ్వేం రంది పడకే, నేనున్నగా తెచ్చిపెట్ట నీకు. ఏమన్నా కావాలన్నా చెప్పు, తెస్తా.
ఆహా, నాకేం కావాలంటే నేను చూసుకుంటా కానీ ముందుగా నీకేం కావాలనో మ్యాటర్ చెప్పు. ఎందుకు ఇంత కాకా పడుతున్నావు?
తెలిసిపోయిందా? ఏం లేదే, వెయ్యి రూపాయలు కావాలి.
ఆహా, గిదా సంగతి. ఎందుకు పటేలా వెయ్యి రూపాయలు?
ఏం లేదే, మా దోస్తు గాళ్ళు అందరం కలిసి కొండపోచమ్మ అక్కడ దావత్ ప్లాన్ చేసుకున్నాం. ఆ వెయ్యి రూపాయలు ఇస్తే.
హ్మ్, వెయ్యి రూపాయలు ఇస్తే సిగ్గు లేకుండా పోయి తాగుతావు. గిసొంటి దానికి ముందుగా ఉంటావు పని అంటే చేత కాదు.
నీ యొక్క పని ఎందుకు చేస్తారనే? నిన్న మీరు రాకున్నా పత్తేరినా ఇట్లా పని చేసినా కానీ మళ్ళీ ఏం చేస్తాడని బదనం చేస్తావు. ఉమ్, గిందుకే నాకు నచ్చదు.
అడా వర్షం ఎండిపోతుంది, పైపు కావాలి. నీకెడికెళ్ళి తెచ్చియాలే?
ఓ నీ గంతేనా? పైప్ ఎందుకే, నేను కాలువ తీస్తుంది ఆ పైసలు నాకు.
ఆ, ఇప్పుడు గిట్నే అంటావు. నిన్ను నమ్మి నీ పైసలు ఇచ్చిననుకో మంచిగా వర్షేదాకా తాగుతావు, తర్వాత కాలువలు తీయవు మన్ను తీయవు, ఆ వర్షం మొత్తం ఎండిపోద్ది.
కాలువ తీసినాకనే నాకు పైసలు ఇయ్యే, కావాలంటే ఇప్పుడే పోయి తీస్తా.
అదంతా కాదు, నువ్వు కాలువ తీసినాక కనబడు, నీకు పైసలు ఇస్తా. పోయి అప్పుడు నువ్వు ఇష్టం ఉన్నట్టు ఏమైనా చేసుకో ఇక.
అరే సన్నీ, దారా పోదాం.
ఆ, ఏమన్నా రాను పోయే.
అరే నువ్వు కూడా భద్రాడించుకోకురా దా పోదాం దా.
నేను వస్తున్నా పో.
దారా లేవు.
వస్తానే.
లేవురా జరా. దా.
చచ్చిపోయి.
నేను కూడా అత్త పారి నేనేం చేయాలి ఇంటికాడుండి?
ఉమ్, దా మరి. ఉమ్, అక్క గెట్టు పండు గెట్టు పండు గిట్ల తీసుకొచ్చి గిట్ల పడగొడితే అయిపోయా మాపోతాయి. గీంత దానికి పైపు దేవన్నాడు పైపు. ఓ, ఆ వెయ్యి రూపాయలతో మంచిగా తాగుతా ఎంజాయ్ చేస్తా జర్ర సెవర్లు చేస్తా. ఇది ఎంతనట. ఆ, గీ నుంచి గాడి దాకా సెట్టు జర్ర సెవర్లు తీస్తా.
అమ్మయ్యా, ఈ మూల తీసిన గా మూల తీస్తే అయిపోతుంది ఇక సెట్. వెయ్యి రూపాయలు చేతిలో పడతాయి ఇక.
అరే తమ్ముడు, పని చదవదు అనుకున్నాం కానీ బాగానే చెప్తానరా మీ బావ.
అవును అక్క.
పైసలు ఇస్తానన్నాం కదా, మంచిగా.
తాగుడుకు ఏదైనా చేస్తాడు.
అమ్మయ్యా, ఏమే కాలువ తీసుడు అయిపోయింది, మోటర్ అయిపోయిగా మన మధ్య వస్తుంది ఇక కాలువ.
ఉమ్, సరే. అరే తమ్మి పోయిగా మోటార్ వత్తు పోరా.
ఆ. ఏ వేసిరాపో అక్క.
అరే పోరా అదిరా.
ఏ అంత దూరం పోనక్క, వేసిరాపో.
వీడు కూడా ఏ పని చెప్పినాడు. ఇది రాదేమే. ఉమ్. ఏంది మోటార్ పోత్తలేదు? మోటార్ పోత్తలేదు కదా.
ఏంది వినపడతలేదు?
ఏ మోటార్ పోత్తలేదంటే?
గట్టిగా చెప్పు, మనిషి మీద కొరమంటే వస్తావు.
ఏ మోటార్ పోత్తలేదు ఏమో.
అరే సన్నీ, మీ అక్కకు మోటార్ పెట్టి వస్తలేనట్టుంది, పో పెట్టుపో. ఎవరా?
చిని అవని పోతున్నది అక్కడికా మోటార్ కూడా పెట్టేసలే. ఈ అక్క వస్తాకనంట.
ఎంత ఒత్తినా పోసే పాడైతలేదా ఉమ్.
లేవక్క ఇవి పట్టుకో. ఈ సింపుల్ కొత్తగా పిచ్చిదాను అక్క పీసులు పెట్టింది ఏడు నడుస్తుంది అక్క ఈ పీసులు పెట్టాలి
ఆ, పెట్టరాదురా నాకు ఎరకనవి
పీసులు పెట్టాలక్క
పెట్టరాదురా నాకు ఎరకనవి
ఇప్పుడు పోస్తుంది చూడు కరెక్ట్ పెట్టినాం.
ఉమ్.
అబ్బా, కాలువ మంచిగానే తీసిన బా, ఎంత బెటర్. నీళ్ళు మళ్ళీ వస్తాయి ఇక.
అచ్చా పోసలేక?
మరి నన్ను అంటివి కదరా.
ఏ నువ్వు ఇంతమందికి పీసులు పెట్టలే నేను పీసులు పెట్టినా కూడా పోసలేదు.
ఆ, మరి నువ్వు ఫీజులు పెట్టినాక కూడా ఎందుకు పోతలేదు అది? బాగా అడుగు.
బావా
గట్టి చెప్పరా.
ఓ బాబు మోటార్ పోసలేవు.
మోటార్ వస్తలేదా?
ఇటు రా బా, పోసలే. ఇవన్నీ కరెక్ట్ పెట్టినా.
చీని శాతగాని మగమ్మల చెప్పులు. నేను వస్తున్నా ఆగు. ఉమ్. ఎందుకురా మీ బతుకులు? ఛీ, ఏం మనసులట. ఎందుకు వస్తలేదురా?
ఏమో బా, ఇంతమందికి అక్క పీసులు పెట్టలే, ఇప్పుడు నేను పీసులు పెట్టినా, పీసులు పెట్టినా కూడా వస్తలేదు.
ఎందుకు రాదురా? అని మంచిగానే ఉన్నాయి. ఏమైందిరా మరి? గిది మీ తెలివి.
నాకు తెలియదు బా
మోటార్లకి వెళ్ళి వైరు షాటర్లు పెట్టండి వస్తారా?
మరి పెట్టరాదు మాకు ఎరకనా అన్ని ఏడి ఆడ కూడా విక్కొని.
ఈ పెద్దగా మాట్లాడమంటే మాట్లాడతారు ఇక.
నాకు ఆ పీసులు ఒకటి తెలుసు, కాబట్టి తెలుసు.
కటింగ్ లేదురా చూడు.
ఇక్కడ ఉంటుంది చూడు స్కూల్ డ్రైవర్.
ఉమ్.
ఆబా పోతావు.
ఆ, తీస్తున్నా తీ ఆగు నాకు మా తెలుసు వా, ఎండ పెట్టవే ఏయ్ పట్టుకోరా గలబెట్టు అటు పెట్టు ఉమ్.
సాల్ది సాల్ది గట్టి టైట్ అయింది
కలిపి పెట్టు కెమెరాకు
ఇప్పుడు చూడరా ఎందుకు పోయేదో ఈ
కట్కాయ మీద
ఏమే ఏమే బాగా వస్తుందేమో ఆ?
ఏమైంది బా?
మంచిగానే అతికిండ్రా మరి పోస్తలేదేమరా?
ఉమ్. బాగానే వస్తుందేమో నువ్వు చెప్పను అన్ని పెట్టినావేమో మేమేం పెట్టలేదు కదా.
అప్పుడు అతకలే మీరు వైర్ మరి.
ఆ, మరి ఇప్పుడు నువ్వు అన్ని అతికినావు కదా ఏమే?
మోటార్ ప్రాబ్లం ఉన్నట్టుంది మరి.
ఆహా.
మీరు గీంత కూడా చూడకపోతే వైర్ ఆడనే పెట్టంగా మీరు గట్లా చేస్తారు, కానీ నేను అన్ని సరిగ్గానే చూసిన మరి. ఇప్పుడు చూడుర్రి ఎట్లా పోస్తుందో.
ఓ, గుప్తుంది బా.
అరే పోస్తలేదేమరా?
మరి ఏమిటికి బాగా ఎత్తుల పడ్డావు? ఓ ఇప్పుడు చూడు రాని బిల్డప్ బాగా కొడుతీగా. ఏది మరి మోటార్ వస్తలేదు?
ఏమైంది బా, పోసలేదు?
అరే మోటార్ పోయాలరా, అంత బాగానే ఉంది.
మళ్ళీ ఏం కావచ్చు?
అరే ఏమైందిరా? పోనీయే, మోటార్కి ఫోన్ చేస్తా. హలో, అరే మోటార్ వస్తలేదు ఏమైందిరా? ఏం మాట్లాడుతున్నావురా?
ఏమైంది
ఏమైంది బా?
ఏమైందో చెప్పమంటే నోరు తెరితవేంది కప్పోలే? ఏమైంది?
మోటార్ కాలిపోయింది అట్నే.
ఓ రామా, గీ వరి పుట్టకొచ్చినాక మోటార్ కాలిపోతే ఏంది పరిస్థితి?
అయ్యా నా వెయ్యి రూపాయలు.
చిన్న అసలు మనిషివేనా? వరెండే కాలం వచ్చిందంటే నా వెయ్యి రూపాయలు అంటావేంది? మ్మ్. ఇగో వాళ్ళ నీళ్ళు అడుగు, వాళ్ళ నీళ్లు మన దాంట్లోకి వార్పి.
ఏంది గీలని అడగాలనా? వీళ్ళదేమో వంపులుండే, మనదేమో గడ్డకుండే, కాలు ఎట్లా తీయాన్నే?
నీ తెలివి తెల్లారా, కాలువ ఎక్కడిది? పైపు కొనుక్కరావాలే.
పైపు కొనుక్కొస్తారా? మరి నా వెయ్యి రూపాయలు?
ఇక నీకెక్కడి వెయ్యి రూపాయలు? ఆ వెయ్యి రూపాయలతోనే పైపు తెచ్చుడే. అరే తమ్మి రారా, వచ్చినందుకు పని కాపాయ మన కాపాయ.
అయ్యో నా వెయ్యి రూపాయలు.